బంగారుపాళ్యం వచ్చిన సందర్భంలో పోలీసు వాళ్ల చేత ప్రభుత్వం పెద్ద ఎత్తున నిర్బంధానికి గురిచేసి మా కార్యకర్తలని, రైతులని ఎవరిని కూడా కలవకుండా చేయటానికి చేసిన విశ్వ ప్రయత్నం విఫలమవ్వటంతో వేలాది మందిగా తరలివచ్చి జై జగన్ అంటూ నినాదాలు చేస్తూ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వాళ్లకున్నటువంటి అభిమానాన్ని ప్రదర్శించినటువంటి సందర్భంలో ప్రభుత్వం కక్షగట్టి ఒక పత్రికా విలేకరి మీద మా నాయకులు దాడి చేసినట్టుగా ఓ అభూత కల్పన సృష్టించి నలుగురిని దాదాపు ఇరవై రోజుల పైగా జైల్లో వేయటం జరిగింది. అందులో చక్రవర్తి అనేటువంటి మా పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తని జూలై పదవ తారీఖున అరెస్టు చేసి పదమూడవ తారీఖు వరకు కోర్టుకు ప్రొడ్యూస్ చేయకుండా అక్కడున్నటువంటి పలమనేరు డిఎస్పి అతన్ని నీవు పదవ తారీఖు కాదు ఈరోజే నిన్ను నిర్బంధంలోకి తీసుకున్నాము అని చెప్పాలానని అతన్ని బలవంతం చేయటము, అతన్ని బూతులు తిట్టడం కూడా జరిగిందట. ఆ చక్రవర్తి కోర్టులో నేను పదవ తారీఖున నన్ను నిర్బంధంలోకి తీసుకున్నారు అనని న్యాయమూర్తి గారి ముందర చెప్పటం కూడా జరిగింది. ఇదంతా కూడా పని కట్టుకొని మా నాయకులని కార్యకర్తల్ని నిర్వీర్యం చేయటానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా అదనంగా చిత్తూరు నియోజకవర్గ సమన్వయకర్త మా పార్టీ నాయకుడు అయినటువంటి విజయానందరెడ్డి గారి పుట్టినరోజున ఆయన వేడుకలు జరుపుకున్నారని ఆయన అనుయాయులు, ఆయన శ్రేయోభిలాషులు, మా పార్టీ నాయకులు అయినటువంటి ఆరు మంది మీద తెలుగుదేశం కూటమి వాళ్లే దాడి చేసి వాళ్ళ ఇళ్ళు పగలగొట్టి వీళ్లను తన్ని మాకు దెబ్బలు తగిలాయి అనని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళ మీద త్రీ not seven సెక్షన్స్ను పెట్టి వాళ్ళనందరినీ కూడా కేసులు నమోదు చేసి జైళ్ళల్లో పెట్టారు, జైల్లో పెట్టడం జరిగింది. ఏ తప్పు వాళ్ళు చేయకపోయినా విజయానందరెడ్డి గారిని బలహీనం చేయాలి, అతన్ని మోరల్గా దెబ్బతీయాలి. విజయానందరెడ్డి రోజు రోజుకు ఎదిగిపోతున్నాడు, ప్రజల్లో చాలా మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, YSR Congress Party ఇచ్చినటువంటి పిలుపులన్నింటినీ కూడా అందుకొని పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు ప్రజాస్వామ్య పద్ధతిలో చేస్తున్నాడు కనుక అతన్ని అణగదొక్కాలన్నటువంటి ఉద్దేశంతో ఆ నలుగురు బంగారుపాళ్యంలో పెట్టినటువంటి కేసులోనూ అలాగే ఈ కేసులో కూడా ఏదైతే విజయానంద రెడ్డి పుట్టినరోజు జరుపుతున్నటువంటి వేడుకలకు సంబంధించిన పెట్టినటువంటి కేసుల్లోనూ కూడా పోలీసు అధికారులు విజయానంద రెడ్డి కొట్టించినాడు కదా, విజయానంద రెడ్డి పేరు చెప్పండి అని చాలా ఒత్తిడి చేయటము, ఇక్కడ కూడా విజయానంద రెడ్డి విజయానంద రెడ్డి అనేటువంటిది రామనామ జపంలాగా పోలీసుల చేత బలవంతంగా చెప్పించమనే ప్రయత్నం చేయటము, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది చాలా తప్పిదము. పోలీసులు తమ బాధ్యతను చాలా చక్కగా నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ పనిని విస్మరించి రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు లోనయ్యి వాళ్ళు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడుతున్నారు, సరైనటువంటి రీతిలో తమ బాధ్యతల్ని నెరవేర్చుకోకుండా. అలాగే చిత్తూరులో మొన్న ఒక వార్త వచ్చింది, అది కూడా చంద్రబాబు గారిని చాలా పెద్ద ఎత్తున రోజు మోసేటువంటి పత్రిక. అధికారులు బంగారుపాళ్యం చెక్పోస్ట్ దగ్గర, ఆ టోల్ గేట్ దగ్గర అనునిత్యము గుట్కా ఇతర నిషేధిత వస్తువులను చెన్నైకి పోయేటువంటి మార్గాన్ని, రహదారిని వీళ్లే బాటలు పరుస్తున్నారు. దానికి ఇక్కడున్నటువంటి ఆ సెక్షన్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ప్రైవేటు సైన్యాన్ని ఏర్పరచుకొని రౌడీలను, గూండాలను హైజాకర్లుగా మార్చి ఆ హైజాకర్లు ఎక్కడి నుంచి వస్తాదో ఈ గుట్కా ఇవి పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఈ పోలీసు వాళ్ళు వస్తారు. ఇవన్నీ మేము చెప్తున్న మాటలు కావు సుమా, ఈనాడు పత్రికలో చాలా ప్రముఖంగా రాసినటువంటివి. ఈనాడు పత్రికలో రాసినటువంటి సమాచారాన్ని చెప్తున్నా నేను. ఐదు లక్షల రూపాయలు ఆ పోలీసు అధికారులకు, అలాగే ఈ ప్రైవేట్ సైన్యానికి అదనంగా మిగతా పోలీసు అధికారులకు వత్తాసు పలిగేటువంటి పోలీసు వాళ్ళకి మరింత అదనంగా డబ్బులిస్తూ ఇలా అనునిత్యము రోజు ఒక లారీ గుట్కా సరఫరా ఇక్కడి నుంచే పంపిస్తున్నారు అనని. దీని మీద గౌరవనీయ ఎస్పీ గారు విచారణ జరిపిస్తున్నారు అని కూడా పేపర్లోనే ఆ పేపర్లోనే చూడడం జరిగింది. కానీ మేము అడుగుతున్నాం, రామచంద్రారెడ్డి మా సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి, ఆయన చెయ్యి బాగలేకపోతే ఒక దిండు ఎత్తుకున్న నెపం మీద ఆయన నేరం చేశాడని సస్పెండే చేసినారు. కానీ దారి దోపిడీగాళ్ల మాదిరిగా చంబల్లోయ దొంగలు ఏ రకంగా అయితే ప్రవర్తిస్తారో ఆ రకంగా ప్రైవేటు సైన్యాన్ని ఏర్పరచుకొని గూండాల చేత, రౌడీల చేత హైజాక్ చేయించి అలా వచ్చినటువంటి లోడ్లని వాళ్లతో ఆ తర్వాత కర్ణాటకకు సంబంధించినటువంటి ఆ స్మగ్లర్లతో ములాఖాత్ అయ్యి మిలాఖాత్ అయ్యి వాళ్లతో బేరాలు కుదుర్చుకొని ఒక్కో లోడుకు ఐదు లక్షల రూపాయలు పైగా వసూలు చేస్తున్నటువంటి ఆ పోలీసులు వాళ్లే ఈ రోజున ఇక్కడ ఈ విజయానంద రెడ్డి కావచ్చు, లేకపోతే ప్రజాస్వామ్య హక్కుల కోసమని పోరాడుతున్నటువంటి వాళ్ళనందరినీ కూడా ఉక్కుపాదంతో అణిచేయాలని చూస్తున్నటువంటి ఏ పోలీసు అధికారులు అయితే ఉన్నారో వాళ్ళు చేస్తున్నటువంటి దందా ఇది అని ఈనాడు పత్రికలో చాలా స్పష్టంగా వచ్చింది. అదనంగా వాళ్ళు ఈ రకంగా పౌర హక్కుల కోసమని పోరాడేటువంటి వాళ్ళ మీదేమో కేసులు బనాయిస్తారు, జైళ్ళల్లోకి నెట్టుతారు, వాళ్లను విపరీతంగా భయభ్రాంతులకు గురి చేసి కొడుతున్నారు, త్రీ not seven కేసులు పెడతారు. అలాంటి వాళ్ళ మీద తూతూ విచారణ కాకుండా ఈరోజు పత్రికలో వచ్చింది ఎల్లుండి మర్చిపోతారు అన్నటువంటి రీతిలో కాకుండా చాలా మన పోలీస్ అధికారులు వాళ్ళు పెట్టినటువంటి పత్రికా సమావేశం నేను చూడడం జరిగింది. వాళ్ళు చక్కగా మాట్లాడినారు. మా ఎస్పీ గారు ఎంత గొప్ప నీతి నిజాయితీ నిబద్ధత కలిగినటువంటి అధికారి, ఆయన ఏమాత్రము కూడా తప్పును క్షమించరు అనని నేను దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా. అలాంటి మంచి పోలీసు అధికారి అయినటువంటి జిల్లా ఎస్పీ మణికంఠ గారు పోలీసు ముసుగులో ఈ రకంగా చేస్తున్నటువంటి దోపిడీని అరికట్టి ఆ సంబంధిత పోలీసు అధికారుల మీద వెనువెంటనే చర్య తీసుకోమని YSR Congress Party తరఫున ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నటువంటి పోలీస్ అధికారులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా క్షమించకూడదని తెలియజేస్తున్నా.
సార్, ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళని అరెస్ట్ అయినారు కదా, వాళ్ళని ఏమన్నా కోర్టుకు పిలుచుకొచ్చేంత లోపల వాళ్ళపైన ఏమన్నా పోలీసులు ఏమన్నా కొట్టి వాళ్ళు ఏమన్నా
లేదండి, కొట్టలేదు. రెడ్డి చాలా యాక్టివ్గా YSR Congress Party విధానాలను అనుసరించి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేస్తున్నాడు. కనుక తను ఎంత నిర్బంధాన్నైనా కూడా తట్టుకొని పోలీసులు నా మీద కేసులు పెట్టినా, నన్ను జైల్లోకి పెట్టినా నేను దేనికి కూడా భయపడను. నేను జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని నెరవేర్చడానికే ఒక కార్యకర్తగా, నాయకుడిగా ఉన్నాను అన్నటువంటి ఆయన చిత్తశుద్ధిని దెబ్బతీయటానికి అడుగడుగునా ఆయనకు సంబంధించినటువంటి అన్యాయాలు చిత్తూరు టౌన్లోనూ ఇతర ప్రాంతాలలో ఉన్నటువంటి నాయకుల మీద నిర్బంధాల్ని ప్రయోగించి ఈ రకంగా బెదిరిస్తున్నారు.
సార్, మా బిడ్డని మీరుతో కాపాడాలి సార్. సార్, నా బిడ్డ
లేతలు లేతలు లేతలు
నా బిడ్డ ఏం తప్పు చేయలేదు సార్. ఊరికే ఉరి వేసినాడు. ఫోటో చూడు సార్, ఫోటో చూడు సార్.
బర్త్డే కేసులో వాళ్ళ కొడుకు లోపల ఉన్నాడు.
ఎవరు పేరుకి పోయలేదు సార్, ఎవరి మాటకి పోయలేదు సార్.
బర్త్డే కేసులో వాళ్ళ కొడుకు లోపల ఉన్నాడు.
మా మేము కష్టపడి సాగి చిత్తాలు పని చేసి బాగుపడి నుండి చేస్తున్నాం సార్.
సరే తల్లి, అమ్మాయా
సార్ మీరే దిక్కు సార్ మా బిడ్డకి.
నమస్తే
మాకు ఇట్లా జరుగుతుంది తెలుసు సార్.
అమ్మా, ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి అమ్మా.
తిన్న కూడా అన్నం లేకుండా, పిల్లకాయలు లేకుండా నేను తిన్నే లేదు సార్. ఊరికే నీళ్ళు తాగి పరిసారం తాగలేదు సార్.
ఈ మీద కూడా పెట్టేస్తాను కేసు, అందుకే గొడవ వేసుకుంటా లాక్కొని పోయింది.
నేను ఒక రోజు కూడా నిద్రపోలేదు సార్. బిడ్డ ఆడ ఉంటే ఎట్ట సార్, నేను ఇట్ట సాగినాను సార్. మా ఇంటి లేకుండా చిత్తాలు పని చేసి ఐదు అడుగులు అంతా ఎక్కి మాకే ఈ పరిస్థితి అంటే ఎట్ట సార్? ఏదైనా తప్పు పట్టుకుపోయింటా ఎట్ట సార్ ఇట్లా అయిపోయింది సార్ మాకేసులే.
ఏం కాదు, వచ్చేస్తారులేమ్మా, వచ్చేస్తారులే. కోర్టులు బెయిల్ ఇస్తాయిలేమ్మా, కోర్టులు చాలా మంచివి, బెయిల్ ఇస్తారు,
నేను అన్నం కూడా తినేదానికి కాలేదు సార్. మా మా ఇంటాన్ని కూడా లేదు సార్, వాడే సార్ మా ఇంట్లో.
చేస్తానమ్మా, ధైర్యంగా రండి, ధైర్యంగా రండి,
ఇస్తారులేమ్మా.
ఆ బిడ్డ లేకపోతే నేను ఎట్ట సార్ బతికేది సార్?
ఉన్నాళ్ళమ్మా, మీకు విజయానంద రెడ్డి తోడుగా ఉన్నాడు, ధైర్యంగా ఉండండి, మీరు
ధైర్యంగా రండి.
మీరే సార్ దిక్కు,
ధైర్యంగా ఉండండి. చాలులేమ్మా, సరే.
మీరే సార్.